మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క నామమును బట్టి మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉంటున్నా. ఉదయకాల సమయంలో ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకున్నట్టును బట్టి ప్రభువును నేను ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాను. ఎలాగో ప్రార్థన చేయవలెను అనే విషయాన్ని మనం పరిశీలన చేస్తూ ఉంటున్నాం. అయితే ఎలాగో ప్రార్థన చేయవలెను అని అనగా రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగు పదహారు వచనములలో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనము పరిశీలన చేద్దాం. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఎలాగూ ప్రార్థన చేయవలను అనే దానికి మనం ఇక్కడ ఈ యొక్క వచనమును బట్టి దీన మనస్సుతో తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థన చేయవలను అనగా దీన మనస్సుతో మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. అదే రీతిగా తమ్మును తాము తగ్గించుకొని, ఎందుకనగా తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును, తను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడు అనే వాక్యము మనకి సెలవిస్తున్నటువంటి దానిని బట్టి మనము తగ్గింపుతో మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఇంకా మన వాక్యమును పరిశీలన చేసినట్లయితే తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి అనగా ఆయనను మనము వెదకవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ లోకంలో మనుషులు రకరకాలైనటువంటి వాటి గురించి వెతుకుతూ ప్రయాసపడుతూ ముందుకు సాగుతూ ఉన్నారు. కొందరు జ్ఞానమును వెతుకుతూ ఉన్నారు, కొందరు ధనాన్ని వెతుకుతూ ఉన్నారు, కొందరు పేరు ప్రఖ్యాతుల గురించి ప్రయాసపడుతూ వాటి నిమిత్తము వెతుకుతూ ఉన్నారు. మరికొందరైతే ఇహలోకములో ఉన్నటువంటి వాటి గురించి ఆశిస్తూ వాటిని పొందుకోవడానికి వెతుకుతూ ముందుకు సాగుతూ ఉన్నారు. అయితే దేవుడు ఆకాశం నుంచి నరులను పరిశీలన చేస్తున్నటువంటి సమయంలో వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి నరులను పరిశీలన చేస్తున్నాడు, పరీక్షిస్తూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయనను నమ్మినటువంటి బిడ్డలమైనటువంటి మనము ఆయనను సేవిస్తుంటూ ఆయనను ఆరాధిస్తున్నటువంటి బిడ్డలమైనటువంటి మనము ఆయనను వెతికి మనలను మనము తగ్గించుకుని ఆయనకు మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. యెహోవా మీకు దొరుకు కాలముననే ఆయనను మనము వెతకవలసినటువంటి వారమై ఉంటున్నాం. వాక్యం సెలవిస్తున్నది, మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని మనము వెతికినట్లయితే అవన్నీ అనగా మనకు కావలసినటువంటి సమస్తమును కూడా దేవుడు మనకు అనుగ్రహించువాడే ఉన్నాడు. యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనము చదువుకుందాం. వాక్యము ఈ రీతిగా మనకు సెలవిస్తున్నది, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. కాబట్టి మనము దేవుని దగ్గరికి తగ్గింపుతో వెళ్ళి, లేకపోతే తగ్గింపుతో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అట్టి ప్రార్థనను దేవుడు ఆలకించువాడై ఉన్నాడు. ఆలకించడమే కాకుండా ఆయన మనకు ఉత్తరమును అనుగ్రహించు వాడై ఉన్నాడు. కాబట్టి అతిక్రమములను దాచిపెట్టివాడు వర్ధులుడు గాని వాటిని విడిచిపెట్టివాడు ప్రభు యొక్క కనికరమును పొందుకొనును అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఆయనను మనము వెదికి, ఆయన సన్నిధిని మనము వెదికినట్లయితే మనము ఆ సన్నిధి యొక్క సహవాసములో మనము తృప్తిపరచబడతాం, మనము బలపరచబడతాం, మనము ఆదరింపబడతాం, మనము దేవుని యొక్క కృపతో నింపబడతాం. ఈ దినమునకు కావలసినటువంటి తగినటువంటి జ్ఞానమును ఇహలోక మాలిన్యము అంటనీయకుండా దేవుడు తన యొక్క కృపలో మనల్ని భద్రపరిచి అట్టి శక్తితో దేవుడు మనల్ని నింపి నడిపించి వాడై ఉన్నాడు. కాబట్టి ఆయనను మనము వెదకవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఇంకా మనము చూచినట్లయితే, నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల, చెడు మార్గములను మనం విడవలసినటువంటి వారమై ఉంటున్నాం. చూడండి, మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు మనము చదివినట్లయితే, లోపల నుండి అనగా మనుష్యుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వమును, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయట?
మన హృదయములో నుంచి బయటికి వస్తున్నవి. కాబట్టి మన హృదయములో ఉన్నటువంటివి బయటికి వచ్చి మనుషుని అపవిత్ర పరుస్తున్నాయి. కాబట్టి చెడు మార్గములోనికి నడిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క మార్గములను మనము విడిచిపెట్టి మన పాపములను మనం ఒప్పుకొని తగ్గింపుతో ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తామో, మనము చూచినట్లయితే ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. వ్యక్తిగతంగా మనలను దేవుడు స్వస్థపరచువాడై ఉన్నాడు. మన కుటుంబాలను స్వస్థపరచువాడై ఉన్నాయి. మన సంఘాలను ఆయన స్వస్థపరచువాడై ఉన్నాడు. అట్టి స్వస్థతతో మనము ఆయన యొక్క సన్నిధికి మనము చేరుకుందాం. చేరుకుని దీన మనస్సుతో దీన మనస్సుతో తగ్గింపుతో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన ఆలకించి దేవుడు జవాబును అనుగ్రహించడమే కాకుండా తన యొక్క సన్నిధి కాంతి చేత మరి దేవుడు మనలను నింపి తృప్తిపరిచి నడిపించేవాడై ఉన్నాడు. అట్టి కృపతో ఈ దినమంతటిలో ప్రభును స్తుతిస్తూ మనం ముందుకు సాగుదాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాము తండ్రి. దీన మనస్సు కలిగిన ఆయన ప్రభా మరి ప్రార్థించుటకు మమ్మల్ని అందరినీ ఆ రీతిగా సంసిద్ధపరచమని ప్రార్థిస్తుంటున్నాం. మా హృదయంలో ఉన్నటువంటి చెడు తలంపులను, చెడు ఆలోచనలను ప్రభా తీసివేసి నీ రక్తం ద్వారా కడిగి పవిత్రులమైన ఆయన ప్రభా అట్టి కృపతో నాయన ప్రభ ఈ దినమంతటిలో మేము జీవించుటకు, నీ సాక్షిగా ప్రభ బ్రతుకుటకు నీ కృపను కుమ్మరించమని నజరేయుడైన యేసు నామం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని కృప మీ అందరికీ తోడైండును గాక. ఆమేన్.